వరదలు చేసి పునర్నిర్మాణ ప్రక్రియకు సిద్ధం చేయాలని నిర్ణయించుకున్నారు. భూమిని పునర్నిర్మించడానికి బ్రహ్మదేవుడు అన్ని మార్గదర్శకాలను అందించాడు మరియు ఈ మార్గదర్శకాలు 4 వేదాలు తప్ప మరొకటి కాదు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ గొప్ప కార్యానికి ముందు విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను గాఢనిద్రలో ఉన్నప్పుడు సోమకాసురుడు అనే గుర్రపు తలగల రాక్షసుడు బ్రహ్మ ముక్కు నుండి బయటకు వచ్చి అతని నుండి వేదాలను అపహరించాడు. అప్పుడు సోమకాసురుడు వెళ్లి భూలోక సముద్రాలలో లోతుగా దాక్కున్నాడు. సృష్టికి బ్రహ్మదేవుడు వేదాలు అవసరం కాబట్టి సహాయం కోసం విష్ణువును ప్రార్థించాడు. బ్రహ్మదేవుని ప్రార్థనలకు ప్రతిస్పందిస్తూ విష్ణువు ఒక చిన్న చేప రూపాన్ని ధరించి మనురాజు సూర్యభగవానునికి ఉదయం ప్రార్థనలు చేస్తున్న చిన్న నది వద్దకు వచ్చాడు. మనువు ద్రావిడ రాజు మరియు అతను విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. అప్పుడు ఈ చిన్న చేప నదిలో దానిని చంపగల పెద్ద చేపలు ఉన్నందున దానిని తన కుండలో మోయమని రాజు మనుని వేడుకుంది. మనువు తన రాజభవనానికి చేపను తీసుకురాగానే అది విపరీతంగా పెరగడం ప్రారంభించింది. ఒక దశలో దాని అపారమైన పరిమాణం కారణంగా మనురాజు చేపను సముద్రంలో వదిలివేయవలసి వచ్చింది మరియు ఆ చేప మరెవరో కాదు విష్ణువు అని అతను గ్రహించాడు. విష్ణువు అతనికి సమీపిస్తున్న ప్రళయం, పెద్ద వరద గురించి తెలియజేశాడు. అతను ఒక భారీ ఓడను నిర్మించి అన్ని మొక్కల విత్తనాలను, ప్రతి జంతువు యొక్క మగ మరియు ఆడ, దివ్యమైన పాము వాసుకి మరియు 7 ఋషులు, సప్తఋషులు వారి కుటుంబాలతో సహా ఓడలో తీసుకెళ్లమని ఆదేశించాడు. మనువుకు ఈ సూచనలను ఇచ్చిన తరువాత చేపలు సముద్రంలోకి లోతుగా సోముకాసురుడు వేదాలను దాచిపెట్టిన ప్రదేశానికి వెళ్ళాయి. చేప అసురుడితో యుద్ధం చేసి దానిని చంపి వేదాలను పునరుద్ధరించి బ్రహ్మదేవుడికి అప్పగించింది. ఈలోగా మనువు ఓడను పూర్తిగా నిర్మించి అందులో సప్తఋషులతో పాటు కుటుంబ సభ్యులను కూడా తీసుకొచ్చాడు. సత్యయుగ ముగింపు సమీపిస్తున్న కొద్దీ భారీ వర్షాలు కురిసి వరద నీటిలో అన్నీ పూర్తిగా కొట్టుకుపోయాయి. ఓడ తుఫానులో కొట్టుమిట్టాడుతోంది మరియు భారీ చేప మళ్లీ కనిపించింది మరియు దాని కొమ్ము మరియు ఓడను కలుపుతూ పాము వాసుకిని తాడులా కట్టమని మనుని ఆదేశించింది. చేపలను ఓడకు కట్టిన తర్వాత చేపలు సముద్రంలో ఓడను నడిపించాయి మరియు తుఫాను సమయంలో ఓడను సురక్షితంగా ఉంచాయి. దారిలో విష్ణువు రాజు మనువుకు సప్తఋషులకు వేదాలను బోధించాడు. ఈ విధంగా విష్ణువు వేదాలను మరియు ప్రపంచాన్ని ప్రళయం నుండి రక్షించడం ద్వారా అవతారం యొక్క ఉద్దేశ్యాన్ని నెరవేర్చాడు.
తుఫానులు ముగిసి నీరు తగ్గిన తర్వాత మత్స్య విష్ణువు మనువును మరియు ఇతరులను హిమాలయాల వద్ద విడిచిపెట్టాడు. అక్కడ మానవ నాగరికత మళ్లీ ప్రారంభమైంది. శ్రీ మహావిష్ణువు తన భక్తులను మత్స్య రూపంలో అనుగ్రహించే దేవాలయాలు భారతదేశంలో చాలా తక్కువ. వేదనారాయణ స్వామి ఆలయాన్ని మత్స్యావతార స్థల అని పిలుస్తారు. ఇక్కడ భగవంతుడు మత్స్యావతారం రూపంలో కనిపిస్తాడు. ఇది విష్ణువు యొక్క 10 అవతారాలలో మొదటి మరియు ప్రధానమైన అవతారం. ఇక్కడ భగవంతుడు వేద నారాయణ పెరుమాళ్ తన భార్యలు శ్రీదేవి మరియు భూదేవితో కలిసి మత్స్యావతారంలో కనిపిస్తాడు. ఈ విగ్రహం యొక్క విశిష్టత ఏమిటంటే, ప్రధాన విగ్రహం యొక్క పైభాగం విష్ణువును శంకు సుదర్శన చక్రంతో వర్ణిస్తుంది. దిగువ సగం మత్స్య రూపంలో ఉంటుంది, పాదాలు కనిపించవు. సుదర్శన చక్రం ప్రయోగ రూపంలో కనిపిస్తుంది. ఈ ఆలయం కృష్ణదేవరాయ రాజు కాలంలో నిర్మించబడింది మరియు అతను తన తల్లి నాగంబ జ్ఞాపకార్థం ఆ ప్రాంతానికి నాగలాపురం అని పేరు పెట్టాడు. ప్రస్తుతం ఈ ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తోంది. ఈ ఆలయ ప్రత్యేకత సూర్య పూజ. సూర్యాస్తమయం సమయంలో సాయంత్రం 6 గంటల నుండి 6:15 వరకు గర్భగుడిలో సూర్యకిరణాలు స్వామిపై పడతాయి. ఈ అద్భుతం సంవత్సరానికి ఒకసారి, అంటే ఫాల్గుణ మాసం ఫిబ్రవరి నుంచి మార్చి 12, 13 మరియు 14వ రోజున మాత్రమే జరుగుతుంది. తొలి రోజు సూర్యకిరణాలు స్వామివారి పాదాలపై పడతాయి. రెండో రోజు ఛాతీపై, మూడో రోజు నుదుటిపై కిరణాలు పడతాయి. సూర్యకిరణాలు ఆలయంలోని పైకప్పు లేదా ఏదైనా ఓపెనింగ్ ద్వారా కాకుండా ఆలయ ద్వారం నుండి భగవంతుడిని చేరుకుంటాయి. ప్రవేశ ద్వారం నుండి 600 అడుగుల దూరంలో ఉంచబడిన ప్రధాన దేవతను తాకడానికి అస్తమించే సూర్యుని యొక్క సూర్య కిరణాలు ఆలయ మైదానం గుండా ఎలా చొచ్చుకువచ్చాయనేది ఇప్పటికీ రహస్యం. సోముకాసురుడు అనే రాక్షసుడికి వ్యతిరేకంగా చేసిన యుద్ధంలో భగవంతుడు చాలా సంవత్సరాలు నీటిలో ఉన్నాడు కాబట్టి ఈ సంఘటన సూర్య భగవానుడు సూర్య సేవ పూజ తన చల్లబడిన శరీరాన్ని వేడి చేయడానికి భగవంతునికి సూచిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయంలో వేదవతి తాయార్, కోదండరామస్వామి, లక్ష్మీ వరాహస్వామి, వేణుగోపాలస్వామి, లక్ష్మీనారాయణ స్వామి మరియు హయగ్రీవుడు వంటి ఇతర దేవతలు కొలువై ఉన్నారు. మత్స్యావతారంలో భగవంతుని విశిష్ట రూపం ఉన్న మరో ఆలయం మత్స్యనారాయణ స్వామి దేవాలయం, హెగ్డాల్. ఇది బళ్ళారి జిల్లా హగరి బొమ్మనహళ్ళి తాలూకాలోని పింజర్ హెగ్డాల్ అనే గ్రామంలో ఉన్న మత్స్యనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని 1926లో స్వర్గీయ శ్రీ అంబలం బుచ్చి వెంకటాచార్ నిర్మించారు.
ఆలయ చరిత్ర ప్రకారం శ్రీ వెంకటాచార్యుల కలలో విష్ణువు కనిపించాడని మరియు తుంగభద్ర నది ఒడ్డున మత్స్య నారాయణ విగ్రహం ఉందని తెలియజేసినట్లు చెబుతారు. ఈ కల అతనికి చాలాసార్లు పునరావృతమైంది మరియు అతను ఆనెగుండి రాజు వద్దకు వెళ్లి తన కలను పంచుకున్నాడు. రాజు ఆ విగ్రహాన్ని వెలికితీసి ఆచార్య బుచ్చి వెంకటాచారికి బహుమతిగా ఇచ్చాడు. విగ్రహాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు భగవంతుడు అతని కలలో మళ్లీ కనిపించాడు మరియు పింజర్ హెగ్డాల్ గ్రామానికి వెళ్లమని ఆదేశించాడు. ఆచార్య ఆ గ్రామంలో విష్ణు భక్తులను కలుసుకుని ఆలయాన్ని నిర్మించడానికి కొంత భూమిని అభ్యర్థించారు. గ్రామస్తుల నుండి భూమిని విరాళంగా స్వీకరించిన తరువాత అతను ఒక చిన్న ఆలయాన్ని నిర్మించి మత్స్య నారాయణుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఆలయ ప్రధాన దేవత నాలుగు చేతులతో మహావిష్ణువు ఎగువ భాగంలో ఉన్న నాలుగు చేతుల దేవతగా సూచించబడుతుంది. రెండు చేతులు శంకు మరియు చక్రాన్ని కలిగి ఉంటాయి మరియు మిగిలిన రెండు చేతులు అభయ మరియు వరద ముద్రలో ఉన్నాయి. విగ్రహం యొక్క దిగువ సగం చేప మత్స్య రూపంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని ఇప్పుడు శ్రీ మత్స్య నారాయణ స్వామి దేవస్థానం సమితి నిర్వహిస్తోంది. అరుదైన దేవాలయాల గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. నోటిఫికేషన్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.